ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ ప్రేరణతో అందిస్తున్న ఈ సందేశాలు చక్కగా మీరు వింటూ ఆత్మీయంగా బలపడుతున్నారని నమ్ముతూ ఉన్నాను. మరి మీరు వినటం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ఈ మాటలు షేర్ చేయండి, వారు కూడా ఆత్మీయంగా బలపరచబడినట్లు. అలాగనే లైక్ చేయండి, మీ స్పందన ఏదైతే ఉందో కామెంట్ రూపంలో మీ స్పందన తెలియజేయండి. అలాగనే మీరు ఏదైనా ప్రార్థన అవసరతలతో ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఆ అవసరతను తెలియజేయండి. ఖచ్చితంగా దైవ సేవకులుగా మీ కొరకు ప్రార్థిస్తాం, దేవుడు మీకు సమాధానం ఇస్తాడు. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మాటలు మనం విందాం. రెండు రాజుల గ్రంథం ఇరవయవ అధ్యాయం ఐదో వచనంలో ఓ చక్కని మాట మన కొరకు రాయబడి ఉన్నది. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ప్రియులారా, దేవుడు తన దాసుడైన యెషయా ద్వారా హిజ్కియాతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. మరి ఎన్నో ప్రాంతాల్లో చూయించారు. రాజు కాబట్టి ఎంతో శ్రేష్టమైన వైద్యాన్ని అందించారు. ఎన్ని ప్రాంతాలకు వెళ్ళినా ఎన్ని మందులు వాడినా ఆ రోగం తగ్గట్లేదు. చివరికి హిజ్కియా చనిపోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ రోగం నాకు తగ్గిద్దా లేదా అన్న మీమాంసలో ఉన్నప్పుడు సరిగ్గా అదే సమయంలో యెషయా వచ్చి, నీ ఇల్లు చక్కబెట్టుకో, నీవు మరణమవుతున్నావు, ఇక నువ్వు బ్రతకడానికి అవకాశం లేదని చెప్పినప్పుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి, తను ఉన్న దగ్గరే ఉన్న దగ్గరే గోడ తట్టు తిరిగి కన్నీళ్లతో దేవుని ఎదుట ప్రార్థించాడు. దేవా, నీ ఎదుట నేను ఎంత యథార్థంగా బ్రతికానో నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని ఒక చిన్న ప్రార్థన హిజ్కియా చేసినప్పుడు ఏ ప్రవక్త అయితే వచ్చి నీవు మరణమవుతున్నావని చెప్పాడు, అదే ప్రవక్త మరలా వచ్చి మరలా నీకు దేవుడు ఆయుష్ని పొడిగించాడు, పదిహేను సంవత్సరాల ఆయుష్ దేవుడు నీకు అనుగ్రహించాడు అని యెషయా ప్రవక్త హిజ్కియాతో మాట్లాడిన సందర్భాన్ని, మాటల్ని మనం అక్కడ చదువుతాం. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, హిజ్కియా చేసిన ప్రార్థనలో ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవా, నీ దృష్టికి సమస్తము నేనెట్లు అనుకూలముగా నడుచుకున్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయా అని దీనంగా ప్రార్థన చేస్తున్నా.
ప్రియులారా, మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలి నేరుగా, ఆటంకాలు అవరోధాలు ఏమీ లేకుండా అంటే మన నడతలు ఏవైతే ఉన్నావో అవి జాగ్రత్తగా ఉండాలట దేవుని ఎదుట, ఆయన దృష్టికి. చాలామంది చేసే ఒక పొరపాటు ఏంటంటే మనుషుల ఎదుట జాగ్రత్తగా నడుచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు, కానీ దేవుని ఎదుట నేను సరిగా ఉన్నానా లేదా, నా ప్రవర్తన దేవుని ఎదుట సరిగా ఉందా లేదా అన్న విషయాన్ని ఆలోచించరు. మరొక పొరపాటు ఏం చేస్తారంటే ఎదుటివారి లోపాలు వెతకడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితం అలా ఉంది కదా, వీళ్ళ జీవితం ఎలా ఉంది కదా, వాళ్ళ సంగతి ఏంటి అని ఎదుటివారి జీవితాన్ని పరిశీలిస్తారు. కానీ దేవుని ఎదుట వారి నడత ఎలా ఉందో వాళ్ళు పట్టించుకోరు. సామెతల గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది, వివేకి అయిన వాడు తన నడతలు బాగుగా కనిపెడతాడట. ఈరోజు దేవుడు మనతో సూటిగా తేటగా మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, నీ ప్రవర్తన దేవుని ఎదుట ఎలా ఉంది ఒకసారి పరిశీలించు. నేను ప్రార్థన చేస్తున్నానన్నా, చాలా కాలం నుంచి ఈ సమస్య కోసం నేను ప్రార్థన చేస్తున్నాను, అయినా జవాబు రావట్లేదంటే నీ నడతలు ఒకవేళ సరి చేసుకోవలసి ఉన్నదేమో, ఆయనకి నీకు మధ్య ఏవైనా అడ్డుగోడలు అడ్డుబండలు ఉన్నవేమో వాటిని తొలగించుకొని దేవుని దృష్టిలో నువ్వు యథార్థంగా నడుచుకుంటూ ప్రార్థన చేస్తే నా దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. మరొక మాట మనం అక్కడ చూస్తాం, హిజ్కియా కన్నీళ్లతో ప్రార్థించాడట. ప్రియులారా, దేవునికి ఏ భాషలో ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి, ఎంత సమయం ప్రార్థించాలని చాలామంది అడుగుతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, దేవునికి అన్ని భాషల కంటే ఇష్టమైన భాష ఏంటంటే కన్నీళ్ల భాష. ఏ ప్రార్థన అయినా ప్రభు ఒకవేళ వినకపోవచ్చేమో కానీ కన్నీళ్లతో గనక మనం ప్రభు పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా ఆయన మన ప్రార్థన త్రోసివేయడండి, మనల్ని దాటిపోడండి. మనం యాకోబు విషయంలో కూడా అదే చూస్తాం. యాకోబు ఉన్న సమస్యను బట్టి యాకోబు కన్నీరు గారుస్తూ ఉంటాడు. దేవుడు అంటాడు, నన్ను వెళ్ళనివ్వు యాకోబు, తెల్లవారుతుంది అంటాడు. ఏమండి, యాకోబు దేవుంది, దేవుడు వెళ్ళిపోవచ్చు కదా, ఒక నెట్టు నెడితే యాకోబు ఎక్కడ పడతాడో కూడా తెలియదు కదా. కానీ దేవుడు ఏమంటున్నాడు, నన్ను వెళ్ళనివ్వు అంటున్నాడు. అంటే దేవుణ్ణి వెళ్ళనివ్వకుండా యాకోబు చేస్తున్నాడు. ఎలా? తన కండబలాన్ని చూపించా, గుండె బలాన్ని చూపించా? లేదు లేదు, కన్నీళ్లతో యాకోబు మొరపెడుతూ ఉన్నాడు, అయ్యా నన్ను దాటిపోవద్దు, ఈ సమయంలో నువ్వు నన్ను దాటిపోతే నాకు దిక్కు లేదు ప్రభు అని ప్రభు పాదాలు పట్టుకొని కన్నీరు గారుస్తా ఉన్నాడు. ఈరోజు మీరు ఏ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఏ సమస్యతో మీరు నలిగిపోతూ ఉన్నారో, హిజ్కియా ప్రార్థించినట్లుగా, యాకోబు దేవుని ఎదుట కన్నీరు గార్చినట్లుగా, నువ్వు తప్పితే నాకు దిక్కు లేదయ్యా, నన్ను దాటిపోవద్దు ప్రభు అని దేవుని ఎదుట కన్నీరు మనం కార్చగలిగితే నా దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడని. అంత మాత్రమే కాదు, హిజ్కియా దేవా నా ప్రవర్తన బట్టి కాదు, నా నీతిని బట్టి కాదు, నీ కృపను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు.
నేను ప్రారంభంలో చెప్పాను, దేవుని ఎదుట మన నడతలు జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ కూడా నేను పరిశుద్ధుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నేను చాలా బాగా పరిచర్య చేస్తాను, నేను చాలా బాగా ప్రార్థన చేస్తానని మన ప్రవర్తన బట్టి కాదు, కానీ దేవుని ఎదుటికి ఎప్పుడు వెళ్ళినా దేవా నీ కృపను బట్టేనయ్యా అని ఆయన కృపను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన ప్రార్థన ప్రభు పాదాల దగ్గరికి వెళుతుంది, సమాధానం నేరుగా మన దగ్గరికి వస్తుంది. ప్రియులారా, ఎంత గొప్ప ప్రార్థన హిజ్కియా చేశాడంటే మరణమే మరణమే వెనుదిరిగిపోయిందండి. అతని కోసం వచ్చిన మరణమే వెనక్కి తిరిగి వెళ్ళిపోయేంతగా హిజ్కియా ప్రార్థన చేయగలిగాడు. గుర్తుపెట్టుకోండి, మనం కూడా ఇదే ప్రార్థన అనుభవంతో ఉండగలిగితే మరణమే వెనుదిరిగి వెళ్ళిపోయినప్పుడు నీకున్న అప్పు వెనక్కి వెళ్ళిపోదా? నీకున్న రోగం వెనక్కి వెళ్ళిపోదా? రిపోర్ట్లు మారవా? నువ్వు సంవత్సరాల తరబడి ఎదుర్కొంటున్న కేసులు కొట్టివేయబడవా? ఆలోచన చేయి, నువ్వు ఏ సమస్యతో ఉన్నావో. హిజ్కియా కన్నీళ్లతో ప్రార్థించగా దేవుడు సమాధానాన్ని అనుగ్రహించాడు. ఎన్నో సంవత్సరాలుగా నువ్వు కూడా బాధలు పడుతున్నావు, ఇబ్బందులు పడుతున్నావు. ఈరోజు దేవుడు చెప్తున్న ఈ ప్రార్థన నువ్వు చేసినట్లయితే, కన్నీళ్లతో ఆయన పాదాలు పట్టుకోగలిగినట్లయితే, నీ నడతలు దేవుని ఎదుట సరిచేసుకొని ఆయన కృప కొరకు నువ్వు వేడుకున్నట్లయితే నా దేవుడు నీ జీవితంలో కూడా కార్యాలు చేయబోతూ ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈరోజు హిజ్కియా ప్రార్థన గురించి మాకు తెలియపరిచారు. దేవా, మా నడతలు మేము జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడ నీకు ఆయాసకరంగా నడుచుకుంటున్నాము, ఎక్కడ నీ గాయాలు రేపుతున్నామో దేవా మేము చూసుకొని మా నడతలు సరిచేసుకొని ప్రార్థించడానికి సహాయం చేయి. కన్నీళ్లతో నిన్ను వేడుకోవాలి ప్రభువా. మేము ఎదుర్కొంటున్న సమస్యల విషయమై కన్నీళ్లతో నీ పాదాలు పట్టుకోవాలి. అట్టి కృపను మాకు అనుగ్రహించు. నీ కృపను బట్టే నీ కృపను బట్టే మా ప్రార్థన ఆలకించు. ఆ రోజు అయా హిజ్కియా చేసిన ప్రార్థన ఆలకించి హిజ్కియాకు ఆయుష్నిచ్చిన దేవుడు ఈరోజు నీ బిడ్డలు కూడా వారు ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో ప్రార్థిస్తూ ఉండగా యేసు నామములో కార్యాలు జరుగునుగాక ప్రభువా, శుభవార్తలు వినబడునుగాక ప్రభువా. కృప చూపించి సహాయించి ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న ప్రయత్నాల్లో సఫలతను అనుగ్రహించి అయా ఇదిగో వెళుతున్న మార్గాల్లో తోడై ఉండి అన్ని విషయాల్లో దీవించమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.